గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు జరిగాయి. ఇరవై ఎనిమిదో డివిజన్లో సీతమ్మ కాలనీలో కోటి రూపాయల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్లు, డ్రైన్లకు ఎమ్మెల్యే గల్లా మాధవి భూమి పూజ చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గుంటూరులో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. దశల వారీగా అభివృద్ధి పనులు పూర్తి చేసి పేదల కాలనీలో పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని ఆమె వెల్లడించారు.
కొద్దిగా అటు వెళ్ళి అటు వెళ్ళాను, ఇబ్బంది అవుతుంది.
ప్రసాద్ ఆడ కొట్టండి, పేరు పిలవాలా రకరక కొట్టక.
లోగో తీసుకున్నాను.
ఐదు వర్కులకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది.
ఒకటి కెమెరా మీద పడుతుంది.
మొత్తం వెరసి రెండు కోట్ల ఏడు లక్షల రూపాయలకి ఈరోజు ఇక్కడ వర్క్స్కి శంకుస్థాపన చేయడం చేసుకోవడం జరుగుతుంది. సీతమ్మ కాలనీ ప్రధానంగా బాగా లోపలికి ఉన్న ప్రాంతము, ఒక రకంగా స్లమ్గా భావించే ప్రాంతం ఇది. ఇప్పటిదాకా కూడా మనం కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇక్కడ మంచినీళ్ళ ట్యాపులు ఇవ్వడం కానివ్వండి, వీళ్ళకి రోడ్లు డ్రైన్స్ వేయించడం కానివ్వండి, కల్వర్ట్లు బాగు చేయించడం కానివ్వండి, ఇలాగ ప్రతి అంశం మీద దృష్టి పెట్టి ఈ వన్ ఇయర్లోనే ఇక్కడ చాలా వర్క్స్ చేయడం జరిగింది. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క ప్రాంతాన్ని చూసిన వారు కూడా లేని పరిస్థితి మనం చూస్తూ వచ్చాం. స్థానికంగా మనకి ప్రెసిడెంట్ అప్పారావు గారు ఉన్నారు. వారి నేతృత్వంలో ఈరోజు ఈ భారీ బడ్జెట్తో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనప్పటికీ పూర్తిగా నియోజకవర్గ స్థాయిలో అభివృద్ధి ధ్యేయంగా ఇటు సంక్షేమాన్ని కూడా ఎక్కడా మరవకుండా అందిస్తూ కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం, శ్రేయస్సు కోసం నిరంతరం పనిచేస్తుందని చెప్పడంలో సంతోషిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటాను.